హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక రిక్వెస్టెడ్ వీడియో అని చెప్తానండి. చాలా పవర్ఫుల్ వీడియో అని కూడా చెప్తాను. అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపించే ఒక సింపుల్ రెమెడీ, అద్భుతమైన పరిహారం మీ జీవితాన్ని మార్చేస్తుంది. నిజంగా ఈ వీడియో మీ కంట పడింది అంటే ఇది మీ జీవితం మారే రోజు వస్తేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అప్పుడే యూనివర్స్ అన్నది ఈ వీడియోని మీ కంట పడేలా చేస్తుంది. కంటపడిన క్షణం మాత్రం నిర్లక్ష్యంతో పక్కకు అస్సలు నెట్టేయకండి. ఎందుకంటే యూనివర్స్ ఈరోజు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది కాబట్టి ఈ వీడియో మీకోసం మీ ముందుకు తీసుకువచ్చింది. వచ్చినప్పుడు చక్కగా ఇందులో ఉన్న రెమెడీని యూజ్ చేసుకున్నారు అంటే మీ లైఫ్ లో ఉన్న ప్రతి ఒక్క డబ్బు కష్టాలు తొలగిపోతాయి, సంపదని అట్రాక్ట్ చేస్తారు. డబ్బు వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, మీ వెంటే డబ్బులు పరుగులు పెడుతుంది. ఒక అయస్కాంతంలా వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది. ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మీరు మారిపోతారు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒక్క దారిలో కాదండి, నాలుగు దారుల్లో నాలుగు వైపుల నుంచి ఎలా డబ్బు వస్తుంది మీరే ఆశ్చర్యం. మిమ్మల్ని అంతలా ఆశ్చర్యంలో ముంచి తేల్చేస్తుంది ఈ ఒక్క సింపుల్ టెక్నిక్ అన్నది. అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. కేవలం ఒక్క సింబల్తో అక్షరాల 13 లక్షలు సొంతం చేసుకున్నారండి. అది కూడా 24 గంటల్లో. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి, నిజం కాకపోతే అప్పుడు అడగండి. ఒక మిరాకిల్ని చేసి చూపిస్తుంది. ఎవరైతే మాకు సంపాదన సరిపోవట్లేదండి, మాకు బోల్డ్ అంత డబ్బు కావాలి, ఇంత ఇన్కమ్ కావాలి, ఎవ్రీ మంత్ ఇంత ఇన్కమ్ అన్నది మాకు ఉండాలి, ఇంత డబ్బు నేను చూడాలనుకుంటున్నాను అని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు, నా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసేటప్పుడు ఒక బల్క్ అమౌంట్ నేను చూసి నా కళ్ళు చెదిరిపోవాలండి, అంత అమౌంట్ నా బ్యాంక్ అకౌంట్లో ఉండాలి అని కోరుకునేవాళ్ళు. మా బీరువా లాకర్ ఏదైతే ఉందో ఒక్కసారి డోరు ఓపెన్ చేసి చూడగానే మా కళ్ళు జిగేలు మనాలండి, అంత డబ్బు, అన్ని డబ్బులు కట్టలు మా కంట పడాలి అని కోరుకునేవాళ్ళు. మేము ఒక్కసారి పర్సు ఓపెన్ చేస్తే 100, 200, 1000, 2000 కాదండి, పర్సు పట్టనంత డబ్బుని మేము చూడాలి. అంటే మా దగ్గర డబ్బు దండిగా ఉండాలి, ఎప్పుడూ కూడా లేదు అన్న మాట ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, చాలి చాలకుండా ఉండకూడదు, లోటు అన్నది అస్సలు ఉండకూడదు. ఎక్కడ చూసినా డబ్బు కనులకు నిండుగా కనపడాలి, కనులు విందుగా కనపడాలి, మా డబ్బు ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని డబ్బుని అట్రాక్ట్ చెయ్యాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మనీ ఫ్లో కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే డబ్బు ప్రవాహం కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే సంపద కోసం చూస్తున్నారో, ఎవరైతే అబండెన్స్ కోసం ఎదురు చూస్తున్నారో, ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఈ టెక్నిక్ ని అస్సలు వదులుకోకండి. ఒకే ఒక్క సింబల్ అండి, ఈ సింబల్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. కావాలంటే రాసి పెట్టుకోండి. చాలా పవర్ఫుల్ అయినటువంటి సింబల్.
ఇక్కడ నమ్మకంతో చేసినప్పుడే ఏదైతే కూడా ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ అవుతుందని అర్థం చేసుకోండి. ఇక్కడ నమ్మి నమ్మకంతో చేసిన వాళ్ళు అద్భుతాలను చేసి చూపిస్తారు. నమ్మకం లేకుండా చేసిన వాళ్ళు అద్భుతాలను చూస్తారు, కేవలం కళ్ళతో చూస్తుంటారు. అంటే వీరికి నమ్మకం లేదు, ఎదుటివారు నమ్మకంతో చేశారు, వాళ్ళు అద్భుతాలను చేసి చూపిస్తుంటే ఆ అద్భుతాన్ని వీళ్ళు కళ్ళతో చూస్తారు కానీ వీళ్ళు చేయలేరు. అలాంటి స్థితిలో మీరు ఉండకండి. ఒక ఏదైనా చేసేటప్పుడు పూర్తి నమ్మి చెయ్యండి, నమ్మకంతో చేయండి. నాకు కూడా చాలా మంది మాకు జరగలేదండి, మాకు అలాంటి అద్భుతం ఏమీ జరగలేదే అంటూ కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. నమ్మి చెయ్యండి, ఎందుకు మీరు అద్భుతం చెయ్యలేరో మీకే అర్థమవుతుంది. ఇక మరి ఆ ఒక పవర్ఫుల్ సింబల్ ఏంటి, ఎప్పుడు రాసుకోవాలి, దాన్ని ఎక్కడ ఉంచాలి అని అంటే మన ఛానల్ మీరు ఫాలో అయిపోవాల్సిందే. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని మీరు ఎలా నాకు అందించారో ఒక లైక్ ఇచ్చి అందించారు. ఇంకొక బాధ్యత మీకు పెరిగిందండి. ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి మనకు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. ఇలా హైప్ వచ్చి పక్కన స్టార్ ఉంటుంది, అంటే కింద కామెంట్స్ పెట్టే దగ్గర ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేశారు, టచ్ చేశారు అంటే నాకు పాయింట్స్ అన్నవి యాడ్ అవుతాయి. మనకు అలా మన వీడియోకి పాయింట్స్ యాడ్ అయ్యాయి అంటే మన వీడియో టాప్ లో ఉంటుంది. ఇలాంటి రెమెడీస్ ఎంతో మంది కష్టంలో ఉన్న వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది, చేరువవుతుంది. కాబట్టి మీరు ఇన్నాళ్ళు ఎలా అయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి ఎలా సపోర్ట్ అందించారో ఇప్పటి నుంచి హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద కూడా క్లిక్ చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి, ఇంకా ఆ తర్వాత ఇక్కడ ప్రయత్నించొద్దు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఇక్కడ ఒక్కసారి జ్యోతిషం చెప్పించుకుంటే రెండవ చోటికి వెళ్లాల్సిన అవసరమే ఉండదండి. 100% కూడా ఈయన చెప్పింది జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. ఎంత మొండి సమస్యకైనా పరిష్కారం అందిస్తారు. కాదు లేదు అన్న మాటే ఉండదు. చిటికేసినంతలో పరిష్కరించే ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాదండి, మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఎవరైతే మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోవాలి అనుకుంటున్నారో, మీ పని మీద మీరు బయటకు వెళ్ళిన వారు, డబ్బు వేట కోసం బయటకు వెళ్ళిన వారు, డబ్బు ప్రయత్నంలో బయటకు వెళ్ళిన వారు, మీ జోబు మీ పర్సు పట్టనంత డబ్బుతో ఇంటికి రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో, చేస్తున్న పనిలో దానికి పదింతల ఇన్కమ్ రెట్టింపు ఆదాయం రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో, మీ బ్యాంక్ అకౌంట్ ఫుల్ అయిపోవాలి, పొంగి పొర్లాలని ఎవరైతే కోరుకుంటున్నారో, మీ బీరువా మీ లాకర్ మీ డబ్బులతో ఎలా అయితే నిండిపోవాలి అని మీరు అనుకుంటున్నారో, ప్రతి ఒక్కరూ కూడా డబ్బుని అట్రాక్ట్ చెయ్యాలి అనుకునేవారు ఏం చెయ్యాలి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి, స్కెచ్ are marker ఏదైనా గ్రీన్ కలరే కావాలి గుర్తుంచుకోండి. వైట్ పేపరు రాతలు గీతలు లేని క్లియర్ వైట్ పేపర్. మీరు పెద్దగా తీసుకోకపోయినా కొద్దిగా చిన్నగా తీసుకున్నా చాలు, ఒక అరచెయ్యి వెడల్పంత ఉన్నా కూడా చాలు. ఇక్కడ మీరు ఏం చేస్తారు, స్టార్ సింబల్ని రాయండి. స్టార్ మనకు తెలుసు, అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. అమ్మవారి దగ్గర ఎక్కడైనా మనం పూజల్లో ముగ్గులు వేయాలంటే ముందుగా స్టార్ని వేస్తాం. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ స్టార్ సింబల్ అన్నది, స్టార్ ముగ్గు అన్నది. అలాంటి శక్తివంతమైన స్టార్ని మీరు ఈ వైట్ పేపర్ మీద రాయండి. అక్కడ మధ్యలో ఏం రాస్తారు, ఇక్కడ నేను ఒక సిజిల్ చూపిస్తాను. ఇది చాలా చాలా శక్తివంతమైన సిజిల్ అండి. ఇది డబ్బు అట్రాక్షన్కి చాలా పనిచేస్తుంది, మనీ అట్రాక్టివ్గా పనిచేస్తుంది. ఈ సింబల్ ఎక్కడ ఉంటే, ఈ సిజిల్ ఎక్కడ ఉంటే డబ్బు అక్కడికి చాలా ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా కాబట్టి ఈ సిజిల్తో నేను ప్రతిరోజు నా బాడీ పార్ట్ మీద వేసుకుంటాను కాబట్టి డబ్బు ఎలా అట్రాక్ట్ అవుతుందన్నది నాకు తెలుసు ఈ సిజిల్ గురించి. ఇక్కడ నేను ఇచ్చాను చూడండి, ఈ సిజిల్ని స్టార్ మధ్యలో రాయండి. ఆ తర్వాత కింద శ్రీం అని రాయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రీం, అమ్మవారికి కాదు మనం ఏ దేవుడిని పూజించాలన్నా శ్రీం అని స్టార్ట్ చేస్తాం. అది ఒక దైవిక అక్షరం అని చెప్పచ్చు. ఇలా రాసుకున్నాక ఇక పేపరు రెండవ వైపు తిప్పండి. దాని మీద మీరు ఈ నెంబర్స్ రాసుకోండి. 520 520 809 809 741 741 520 809 741 ఈ నెంబర్ని రాయండి. రాసేసి thank you universe అని రాయండి. రాసేసాక మీ పేపరు ఏదైతే ఉందో మీ చేతిలో పట్టుకోండి. యూనివర్స్కి thanks చెప్పండి, మీ కోరిక చెప్పుకోండి, మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఏం కావాలి మీకు, నాకు ఒక నెలకి ఎంత శాలరీ కావాలి, ఒక 10 లక్షలు కోరుకుంటారా, 20 లక్షలు కోరుకుంటారా, ఇంత ఇన్కమ్ పెరగాలి అనుకుంటారా, లేదా నాకు ఎంత అమౌంట్ కావాలి అనుకుంటారా, యూనివర్స్కి చెప్పుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే మీరు ఈ పేపర్ని తీసుకువెళ్ళి చక్కగా దేవుడి దగ్గర పూజ చేసుకుని దేవుడి దగ్గర ఇదంతా రాసుకుంటే ఇంకా అద్భుతంగా మీకు మంచి ఫలితం ఉంటుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, దైవానుగ్రహం కూడా ఉంటుంది. దేవుడి ముందు ఈ పని చేయండి. దేవుడికి చక్కగా దీపం వెలిగించుకుని ఈ పని చేయండి. ఇలా రాసేసాక ఈ పేపర్ని 24 అవర్స్ దేవుడి ముందు ఉంచేసేయాలి. అది ఎనర్జైజ్ అవుతుంది, శక్తిని నింపుకుంటుంది, మీకు కావాల్సిన ఆకర్షణ శక్తిని ఫుల్ కూడా నింపుకుంటుంది. మీరు ఎప్పుడు చేయాలి దీన్ని? ఎప్పుడైనా చెయ్యొచ్చు. కాకపోతే మీరు బ్రహ్మ ముహూర్తంలో చేశారు, చక్కగా దేవుడికి పూజ చేసుకొని దేవుడి ముందు కూర్చొని ఈ సింబల్ ఏదైతే ఉందో స్టార్ రాసి మధ్యలో సింబల్ వేసి వెనక పేపర్ మీద ఈ నెంబర్స్ రాసి దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోండి, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇక ఆ పేపర్ని 24 అవర్స్ దేవుడు ముందు వదిలేసేయండి. ఇక ఆ తర్వాత మార్నింగ్ సన్లైట్లో కాసేపు దాన్ని ఉంచండి, నైట్ మూన్ లైట్లో కాసేపు ఉంచండి. దానికి ఇంకా అద్భుతమైన శక్తి అన్నది ఇది నింపుకుంటుంది. అప్పుడు ఏం చేస్తారు, దాన్ని మడత పెట్టి మడిచేసి మీరు మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీరు డబ్బు పెట్టే చోట పెట్టుకోవచ్చు, మీ బీరువా లాకరు కానీ ఎక్కడైనా మీ పర్సులో పెట్టుకోవచ్చు. దీన్ని మీరు 2 పేపర్లు రాయాలండి. అంటే ఒకటి మీరు డబ్బు పెట్టే చోట పెట్టుకోవటానికి, ఇంకొకటి వచ్చి మీ గుమ్మం దగ్గర అతికించటానికి. గుమ్మం ముందు మెయిన్ డోర్ ఎక్కడైతే ఉంటుందో పైన గుమ్మం పై భాగాన దీన్ని అతికించి వదిలేసండి. మనీ ఎలా అట్రాక్ట్ అవుతుంది అంటే మీ వైపు దూసుకు వస్తుంది. అన్ని విధాలుగా కూడా మీరు ఇంట్లో ఉండే ఆకర్షిస్తారు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొకటి మీరు డబ్బు పెట్టే చోట మీ పర్సు, మీ బీరువా, మీ లాకర్ ఎక్కడైనా మీరు ఉంచుకోండి. ఒక మనీ మ్యాగ్నెట్ లాగా ఇది మారిపోతుంది. ఎందుకు చెప్పాను అంటే ఇప్పుడు నేను చెప్పిన ఇదైతే ఏదైతే ఉందో ఈ సింబల్ నాకు తెలిసిన వారు రాసుకొని 24 గంటల్లో 13,00,000 రూపాయలని వారు ఆకర్షించుకోగలిగారండి. కాబట్టి ఇంత ఇదిగా చెప్తున్నాను. తప్పకుండా డబ్బు అన్నది మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, పరుగులు పెడుతుంది. ఇంకొకటి ఏంటంటే 100 రూపీస్ నోట్ తీసుకోండి. 100 రూపీస్ నోట్ మీద ఇప్పుడు సేమ్ నేను ఎలా చెప్పాను, ముందర వైపు స్టార్ సింబల్ వేసి మధ్యలో ఒక సిజిల్ వేసి కింద శ్రీం రాసి వెనక వైపు 520809741 రాయండి. దాన్ని మీ పర్సులో పెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయండి. ఆ నోటుని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూస్ చేయకండి, ఖర్చు చేయకండి. అది డబ్బుని ఎలా ఆకర్షిస్తుంది అంటే మీరే నమ్మలేరు, అంతలా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ ఒక్క టెక్నిక్ని ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎవరైతే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నారో వారందరూ డబ్బు ఇబ్బందులు తొలగించుకుంటారని ఆశిస్తున్నాను. ఇక దీనికి రూల్స్ అంటే మనం పూజా మందిరంలో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పీరియడ్స్లో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు వద్దు. ఇక ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా 520809741 thank you universe అని టైప్ చేయండి. మీ కోరిక అతి త్వరగా తీరటానికి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. ఇక బిలియనీర్ చక్ర ఎందుకోసం అంటే, ఈ బిలియనీర్ చక్ర ఎవరి కోసం, ఎలా యూస్ చేయాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, ఈ ఒక్క బిలియనీర్ చక్రాన్ని మీతో పాటు మీ జోబులో కానీ, మీ పర్సులో కానీ, మీ వ్యాలెట్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకుని మీరు క్యారీ చేశారు, మీ పని మీద మీరు వెళ్ళారు, ఇంపార్టెంట్ పని మీద వెళ్ళారు అంటే విజయం మీ సొంతం అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా మీ వశం అవుతుంది. ఏది కోరుకుంటే దాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మీ లైఫ్లో ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి మీరు పొందగలుగుతారు.
సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, మీకు రావాల్సిన మనీ రిటర్న్ అవుతుంది, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న సమస్తం ఇంటికి వస్తుంది, కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి వస్తారు, ఇంట్లో గొడవలు సద్దుమణుగుతాయి, బయట గొడవలు సద్దుమణుగుతాయి, నిష్కారణమైన నిందలు నిష్కారణమైన గొడవలు తొలగిపోతాయి, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి, బిజినెస్లో గ్రోత్ అవుతుంది, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు ఏ పని ముట్టుకున్నా కూడా ఎక్కడిదెక్కడ ఆగిపోతూ సగం సగంలోనే ఆగిపోయేది, పెండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ కూడా పూర్తవటం మొదలవుతాయి. లక్ కలిసి వస్తుంది. ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తున్నారో ముఖ్యంగా లక్కు అన్నది కలిసి వస్తుంది. జనాకర్షణ ధనాకర్షణ వస్తుంది. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంది అంటే మీరు చక్రం తిప్పుతారు. కోరిన వ్యక్తి, కోరిన జాబు, కోరిన డబ్బు, కోరిన పేరు, కోరిన ఐశ్వర్యం, కోరిన వ్యక్తి ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంది. ఇక ఈ బిలియనీర్ చక్ర మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. ఇది బయటకు వెళ్లే వాళ్ళు జాబ్ పర్పస్ కానీ ఇంపార్టెంట్ పని మీద వెళ్లే వాళ్ళు మీతో పాటు తీసుకువెళ్లారంటే ఆ పనిలో సక్సెస్ అనేది మీ వెంట ఉంటుంది. పాజిటివ్ వైబ్స్ అన్నవి మీకు ఉంటాయి. జరగదు అన్న పనే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఇందులో 3 చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజాగది చక్ర. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా చిట్టికెల్లో దూరం చేసేస్తుంది. ఇంటికి ఒక ప్రొటెక్షన్ని ఏర్పరుస్తుంది. ఇక ఫ్యామిలీ చక్రాస్ 2 ఉంటాయి. ఇది ఎందుకు అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి చెరొకటి వాళ్ళతో క్యారీ చేస్తే బయటకు వెళ్ళిన వాళ్ళకి సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, ఇంటి పరంగా ప్రొటెక్షన్ ఉంటుంది. ముఖ్యంగా ఒక ఫ్యామిలీకి ప్రొటెక్షన్లా ఉంటుంది ఈ బిలియనీర్ చక్ర. మరి మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ బిలియనీర్ చక్రకు నేను మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.